జనుర్వేదానికి స్వాగతం, సుస్వాగతం. మనం పోయిన ఎపిసోడ్స్ లో కర్కరీన్ అనేటువంటి ఒక ప్రోడక్ట్ గురించి చెప్పుకున్నాం. ఈ కర్కరీన్ అనేది పసుపు నుంచి సంగ్రహిస్తామని చెప్పుకున్నాం. పసుపు తాలూకా ఇంపార్టెన్స్ గురించి, మన వేదాల్లో ఈ పసుపు ఉండేటువంటి ఇంపార్టెన్స్, మనం హైందవ సిద్ధాంతంలో, హైందవ మతంలోని ఈ పసుపుకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఇంత అంతా కాదు. ఎందుకంటే ఈ పసుపు అనేది రక్షణ ఇస్తుంది అనేటువంటి ఒక నమ్మకం మనకు ఉంది. సాధారణంగా హైందవ జాతిలో భర్త చనిపోతే ఆవిడకి పసుపు కుంకాలు పోయాయి అంటారు. అంటే అక్కడ అర్థం ఏంటంటే ఆ స్త్రీకి రక్షణ పోయింది అని అర్థం. సరే, ఇంతకుముందు ఎపిసోడ్స్ లో మనం కర్కరీన్ అనేటువంటి ప్రోడక్ట్ పసుపు నుంచి సంగ్రహిస్తారని చెప్తాం. దీని తాలూకా ఆ ప్రోడక్ట్ తయారు చేయడం ఉండేటువంటి మా ఆర్ఎండ్లో పడే కష్టాల గురించి, ఇబ్బందుల గురించి, ఈ ప్రోడక్ట్ గురించి పూర్తి వివరాలు చెప్పుకున్నాం. ఇది యాంటీ ఏజింగ్ గా ఏ విధంగా పనిచేస్తుంది అని కూడా మనం చాలా ఎపిసోడ్ లో చెప్పుకున్నాం. దీని గురించి మాకు ట్రమెండస్ రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది కాల్ చేసి ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుందండి అని అడగడం జరిగింది. ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే చాలా సింపుల్ అండి. ఈ నెంబర్ కాల్ చేస్తే మా టెలికాలర్స్ మీకు ఆన్సర్ చేయడమే కాదు, ఈ ప్రోడక్ట్ మీ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి డెలివరీ చేస్తారు. అయితే ఇవాళ కర్కరీన్ గురించి మనం చెప్పుకునేటువంటి ఒక ముఖ్యమైన ఇండికేషన్ ఏంటంటే రొమటైడ్ ఆర్థరైటిస్. ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చాలా కామన్ పదం అయిపోయింది. ఇవాళ ఎవరు చూసినా నాకు రొమటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్పుకుంటున్నారు. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చింది అని చెప్పుకోవడం గొప్ప అనుకుంటున్నారో తెలియటం లేదు, లేకపోతే ఒక స్టేటస్ సింబల్ అనుకుంటున్నారో తెలియదు. కానీ ఎవరి నోట విన్నా మాకు ఈ కీళ్లవాతం వచ్చింది, కీళ్ళ నొప్పులు వచ్చేసాయి, ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చేసింది అని. ఇంతకీ రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంటంటే మన బాడీలో ఉండేటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్, అంటే మన బాడీలో ఒక రోగ నిరోధక శక్తి ఉంది. ఈ రోగ నిరోధక శక్తి బై మిస్టేక్ మన జాయింట్స్ మీద అటాక్ చేస్తుంది అనమాట. దీన్ని అంతర్గత శత్రువు అనొచ్చు మనం. సాధారణంగా ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఏంటి, మన బాడీకి రక్షణ కల్పించాలి. ఈ రక్షణ కల్పించవలసినటువంటి ఈ వ్యవస్థే మన జాయింట్స్ మీద అటాక్ చేయడం వల్ల జాయింట్స్ స్వెల్ అయిపోయి జాయింట్స్ పెయిన్ వస్తుంది. దీన్ని రొమటైడ్ ఆర్థరైటిస్ అంటారు. అయితే ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ గురించి మన వేదాల్లో చాలా చక్కటి వివరణ ఉంది. ఋగ్వేదంలో దీన్ని ఆమవాతం అన్నారు. ఋగ్వేదం తాలూకా బ్రాంచే కదా ఆయుర్వేదం. ఆయుర్వేదంలో దీన్ని ఆమవాతం అన్నారు. అయితే మాధవుడు అనేటువంటి ఒక విజ్ఞానవేత్త ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ గురించి చాలా వివరంగా చెప్పాడు. మాధవుడు అనుకుంటే మీరు మ్యాథమెటిషియన్ అనుకుంటారు. మ్యాథమెటిషియన్ తాలూకా మాధవుడికి ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ గురించి పూర్తి వివరణ ఇచ్చినటువంటి మాధవుడికి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ గురించి బాగా చెప్పినటువంటి మాధవుడు తొమ్మిదో శతాబ్దం వాడు, వేరాస్ ఇతను పన్నెండవ శతాబ్దం వాడు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పుకోవచ్చు. ఇది కలుగజేసేటువంటి పెయిన్ చాలా వరస్ట్ పెయిన్ అనమాట. జాయింట్స్ పెయిన్, మొత్తం బాడీలో ఉండేటువంటి జాయింట్స్ అన్ని కూడా ఇన్ఫ్లేమ్ అయిపోతాయి, నొప్పికి గురవుతాయి అనమాట. ఒక విచిత్రమైన స్టాటిస్టిక్స్ ఏంటంటే ఒక మగవాడికి రొమటైడ్ ఆర్థరైటిస్ వస్తే నలుగురు ఆడవాళ్ళకి రొమటైడ్ ఆర్థరైటిస్ వస్తుంది. అంటే ఆడవాళ్ళు మూడు రెట్లు దీనికి ఈజీగా ఇదవుతారు అనమాట రొమటైడ్ ఆర్థరైటిస్. బహుశా వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ వర్కింగ్ స్టైల్, ఇంత ముందు ఆడవాళ్ళలో రొమటైడ్ ఆర్థరైటిస్ వచ్చేది కాదు, ఇప్పుడు వస్తున్నది. దీనికి కారణం ఏంటంటే నిలబడి వంట చేయడం, over use of this particular joints, సరైనటువంటి ఎక్సర్సైజ్ లేకపోవడం, ఇవన్నీ కూడా కారణాల కింద చెప్పుకోవచ్చు మనం. ఏదేమైనప్పటికీ కూడా మూడు రెట్లుగా ఆడవాళ్ళకి రొమటైడ్ ఆర్థరైటిస్ వస్తుంది. ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ వచ్చేటువంటి age between forty to sixty. Rheumatoid arthritis మగవాళ్ళ కన్నా మూడు రెట్లు ఆడవాళ్ళకే ఎక్కువగా వస్తుందని చెప్పుకున్నాం. అంటే ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఆడపక్షపాతం కాదండి నా ఉద్దేశం. ఎందుకంటే సాధారణంగా పూర్వం మన స్త్రీలు వంటింటికి పరిమితం అయ్యేవారు అనేక దానికంటే వాళ్ళు కూర్చొని వంట చేసేవారండి. ఇవాళ ఆడవాళ్ళందరూ కూడా నిలబడి వంట చేస్తున్నారు. రెండు, వంట చేస్తున్నప్పుడు పరుగులు పరుగులే, ఇదొక కారణం. తర్వాత ఇంతకు ముందు ఆడవాళ్ళతో పోలిస్తే ఇవాళ ఆడవాళ్ళకి కటి వలయం నిర్మాణం అంటే వాళ్ళ బోన్ స్ట్రెంగ్త్ చాలా తగ్గిపోయింది. దీనికి కారణం ఏంటంటేనండి, excess bleeding during menstruation, calcium loss ఎక్కువగా ఉండడం. రెండోది ఏంటంటే సరైనటువంటి ఆహారం సరైన టైంలో తీసుకోకపోవడం. దీనివల్ల ఏంటంటే ఇమ్యూనిటీ దెబ్బతింటుంది. ఇమ్యూనిటీ ఎప్పుడైతే దెబ్బతిందో ఆటోమేటిక్గా మీకు ఈ ఆటో ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చే ప్రమాదం ఉంది. తర్వాత ఇంతకు ముందు స్త్రీలు వాళ్ళ ఇంటి మీద ఏమ ఏ విధంగా ఫోకస్ చేసేవాళ్ళు, వాళ్ళ ఆరోగ్యం మీద కూడా అంత ఫోకస్ చేసుకునేవారు. అంటే వాళ్ళు దైనందిక చర్య అంటే వంట చేసుకోవడం, రుబ్బడం, లేకపోతే ఒడ్లు దంచడం, లేకపోతే ఎరగల విసరడం, ఇవన్నీ కూడా బాడీకి ఒక విధమైనటువంటి ఎక్సర్సైజెస్ అన్నమాట. అంటే జాయింట్ సెడెంటరీగా ఉండేవి కాదు వాళ్ళకి, ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండేవి. ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఎక్కువ యాక్టివ్గా ఉండడం మూలాన్ని వాళ్ళ తాలూకా టోటల్ సిస్టమ్ చాలా యాక్టివ్గా ఉండేది. ఎందుకంటే ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పుకున్నాం కదా. ఇవాళ ఉండేటువంటి ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అయితేనేంటి, మనం తినేటువంటి సబ్స్టెన్సెస్ అయితేనేంటి, మన బాడీలో తగ్గినటువంటి రోగ నిరోధక శక్తి ఏంటంటే, వీటన్ని ఇవన్నీ కూడా కారణాలుగా చెప్పుకోవచ్చు రొమటైడ్ ఆర్థరైటిస్కి. అయితే రొమటైడ్ ఆర్థరైటిస్ ఏంటంటే కొంతవరకు జెనెటిక్స్ దీనికి కారణంగా చెప్పుకోవచ్చు. అయితే మగవాళ్ళు తక్కువ శాతం మీకు రొమటైడ్ ఆర్థరైటిస్ వస్తుందని చెప్పాను కదా, ఇది స్మోకర్స్కి ఎక్కువగా రొమటైడ్ ఆర్థరైటిస్ వస్తుంది. ఇంకపోతే ఎన్విరాన్మెంటల్ ట్రిగర్స్ అంటారు, కొన్ని రకాల ఎలర్జీస్ వల్ల లేకపోతే దీనివల్ల కూడా ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివ్ అయిపోయి ఆ ఇమ్యూన్ సిస్టమ్ బై మిస్టేక్ మన జాయింట్స్ని అంటే సైనోవియల్ జాయింట్స్ని, సైనోవియల్ ఫ్లూయిడ్ని, అంటే మన జాయింట్ దేంతో నిర్మాణం అయి ఉంటుందో ఆ సైనోవియల్ జాయింట్నే ఇది అటాక్ చేస్తుంది అనమాట. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే జాయింట్స్ ఇన్ఫ్లేమ్ అవుతాయి. ఈ జాయింట్ పెయిన్ అనేది ఏంటంటే ఒక విధమైనటువంటి స్టిఫ్నెస్, జాయింట్ పెయిన్, ముఖ్యంగా ఉదయం మార్నింగ్ స్టిఫ్నెస్ అంటారు. మార్నింగ్ ఒక అరగంట దాకా ఈ పెయిన్ పెర్సిస్ట్ అవుతుంది, మార్నింగ్ లేవలేకపోతాడు. తర్వాత ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ ఏంటంటే సిమెట్రికల్ ప్యాటర్న్ అనమాట. అంటే మన కుడికాలు తాలూకు మోకాలు నొప్పి వస్తే ఎడంకాలు మోకాలు నొప్పి కూడా వస్తుంది. రెండు సైమల్టేనియస్ గా ఈ విధమైనటువంటి పెయిన్ అంటూ వస్తుంది. దీన్ని బట్టి మనం రొమటైడ్ ఆర్థరైటిస్ ని చెప్పుకోవచ్చు దీన్ని. ఇంకా జాయింట్స్ స్వెల్ అయిపోయిన తర్వాత దీన్ని స్వెల్లింగ్ అంటాం. ఎక్కడైతే జాయింట్స్ వాపు చెందుతాయో అక్కడ రెడ్నెస్, ఒక విధమైనటువంటి బాడీ రెడ్ గా తయారవుతుంది ఆ పర్టికులర్ ఏరియా. Then మనకి పెయిన్ ఉంటుంది, రెడ్నెస్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, and loss of sensation at that particular part ఉంటుంది. ఇంకా పోతే టెంపరేచర్ రైజ్ అవుతుంది, అంటే లోకల్లీ ఒక్కొక్కసారి పూర్తిగా కూడా జ్వరం రావచ్చు, ఎందుకంటే ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్ కాబట్టి. సాధారణంగా లోకలైజ్డ్ ఫీవర్ టెంపరేచర్ పెరుగుతుంది, సిస్టమిక్ అంటే మొత్తం టోటల్ బాడీ కూడా ఈ విధంగా ఫీవర్ రావచ్చు అనమాట. ఇవన్నీ కూడా మన రొమటైడ్ ఆర్థరైటిస్కి సిమ్టమ్స్ నుంచి చెప్పుకోవచ్చు. అయితే ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ మెకానిజంలో ఏంటంటే చిన్న చిన్న జాయింట్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద జాయింట్స్, అంటే hand joints, interphalangeal joints, intercarpals, metacarpals joints, or big joints, large joints, hip joints, elbow joints, అన్ని రకాల జాయింట్స్ కూడా దీనికి ఏది ఎక్సెప్షన్ అంటూ లేదు. అన్ని జాయింట్స్ మీద కూడా ఈ విధమైనటువంటి పెయిన్ రావచ్చు, అంటే అటాక్ జరగచ్చు, పెయిన్ రావచ్చు. ఇంకా మనం ల్యాబొరేటరీ టెస్టులు చేయించుకుంటే ఏంటంటే ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేది పెరగడం వల్ల ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ గా గుర్తిస్తారు. లేదా ఈ మధ్యన ఏంటంటే సిఆర్పి అనేటువంటి మార్కర్ ఉంది, అంటే సి రియాక్టివ్ ప్రోటీన్ అంటారు. ఇది పెరిగినా సరే రొమటైడ్ ఆర్థరైటిస్ లో కూడా ఇది పెరుగుతుంది. ఇంకా అఫ్కోర్స్ ఈఎస్ఆర్, ఈ ఎరిథ్రో సెడిమెంటేషన్ రేట్ అంటారు, ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అంటారు. ఇవి ఇక్కడ ఇవన్నీ పెరగడం వల్ల వీళ్ళకి రొమటైడ్ ఆర్థరైటిస్ ఉందని మనం గుర్తించవచ్చు. అయితే ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ లో మనకి కర్కరిన్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇది ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. మనం కర్కరిన్ ప్రోడక్ట్ గురించి చెప్తున్నప్పుడు మీకు నేను చెప్పాను కదా, ఇది పసుపు నుంచి సంగ్రహిస్తాం. పసుపులో సాధారణంగా కర్కుమిన్ పర్సంటేజ్ ఫైవ్ పర్సెంటే ఉంటుంది. అయితే మేము ఇచ్చే కర్కరిన్ టాబ్లెట్ లో నైన్టీ ఫైవ్ పర్సెంట్ కర్కుమిన్ ఉంటుందని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అయితే ఇంకో పెద్ద ఛాలెంజ్ ఏంటంటే మనం ఎంత కర్కుమిన్ బాడీకి ఇచ్చినా ఓన్లీ ఫైవ్ పర్సెంట్ అబ్జార్బ్ అవుతుంది, మిగిలిన కర్కుమిన్ అంతా వేస్ట్ కింద పోతుంది అని మనం చెప్పుకున్నాం. అయితే దీన్ని పూర్తిగా అబ్జార్బ్ అయ్యేటట్టుగా మేము ఒక టెక్నాలజీ ఉపయోగించాం. దీనికి ఏంటంటే పైపరిన్ అనేటువంటి పదార్థం, అది కూడా స్పెషల్లీ ప్రాసెస్డ్ పైపరిన్. దీన్ని ఏమంటారంటే Ayurveda భాషలో భావన అంటారు. దీన్ని యాక్టివేట్ చేసి లేకపోతే దీన్ని పొటెన్సైజ్ చేసినటువంటి పైపరిన్ దీనిలో కలపడం జరిగింది. అలాగే పొటెన్సైజ్ చేసినటువంటి కర్కుమిన్ను ఈ కర్కరిన్ ట్యాబ్లెట్లో కలపడం జరిగింది. ఇంకపోతే బాడీలోకి పూర్తిగా అబ్జార్బ్ అవడమే కాకుండా బ్లడ్లో పూర్తిగా ఈ కర్కుమిన్ అవైలబిలిటీయే కాకుండా దీన్ని పొటెన్సైజ్ చేయడం అంటే యాక్టివేట్ చేయడం, యాంప్లిఫై చేయడం కోసం మేము జింజిరాల్ అనేటువంటి ఒక పదార్థం, గ్యాలంజిన్ అనేటువంటి ఒక పదార్థం, ఇంకపోతే వీటన్నింటినీ చేరవేసేటువంటి ఒక అడాప్టోజన్ ఉంది, అదే తులసి, దాన్ని కూడా ఇందులో కలపడం అనేది జరిగిందని చెప్పాను. వీటన్నిటి వల్ల కూడా ఈ కర్కరిన్ అనేటువంటి ప్రోడక్ట్ ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు. అందులో రొమటైడ్ ఆర్థరైటిస్కి ఇది ఒక దివ్య ఔషధం. ఇంకా చెప్పుకోవాలంటే రొమటైడ్ ఆర్థరైటిస్ లో మెకానిజమ్స్ ఏంటంటే మనకి కర్కరిన్ ఏ విధంగా పనిచేస్తుందంటే మొట్టమొదటి ఎన్ఎఫ్కే బి అనే అంటే న్యూక్లియర్ ఫ్యాక్టర్ కప్పా బీటా అనేటువంటిది ఒక ఇన్ఫ్లమేటరీ ప్రో ఇన్ఫ్లమేటరీ ట్రాన్స్క్రిప్ట్ అనమాట. ఇది ఇది ఏం చేస్తుందంటే సైటోకైన్స్ ని ఇంక్రీజ్ చేసి ఇమ్యూనిటీని దెబ్బతీస్తుంది. సో ఈ పర్టికులర్ ప్రోడక్ట్ అండ్ కర్కరిన్ ఖచ్చితంగా ఎన్ఎఫ్కే బీటా డియాక్టివేట్ చేస్తుంది కాబట్టి మీకు ఆటోమేటిక్ గా ఈ ఆటో ఇమ్యూన్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. సో ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ గురించి మీరు తెలుసుకోవడమే కాకుండా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే మీరు మా ఈ కింద నెంబర్స్ మీరు కామెంట్ చేయొచ్చు, లేదా ఈ కింద నెంబర్స్ కాల్ చేస్తే మా టెలికాలర్స్ మీకు ఈ ప్రోడక్ట్ అందజేస్తారు. Thank you very much.